Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
అన్న మీ పేరు?
లంక నరేష్.
ఏం చేస్తుంటారు అన్న?
నేను ఆటో డ్రైవర్ని.
ఎప్పటి నుండి అన్న ఆటో డ్రైవర్?
20 సంవత్సరాలు.
ఎట్లా ఉంది ఆటో?
ఆటో బాగానే ఉందన్న.
ఏంటి మరి పరిస్థితి? ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు గెలవబోతున్నారు Rajahmundry లో?
అన్న ఇప్పుడు ఆదిరెడ్డి వాసు ఏం చేశారు Rajahmundry కి? ఆదిరప్పారు ఏం చేశాడు? మేరుగా ఏం చేశారు? ఒక రోజు రూపాయలు ఇల్లు కట్టించాడు, బాలాజీపేట 5 అవర్ వేయించాడు, అలాగే జాంపేట బ్రిడ్జి కట్టించాడు, ఎన్నో పథకాలు చేయించారు. అదే భరతరామ గారు మోరంపూడి సెంటర్ బ్రిడ్జి కట్టిస్తున్నారు. ఆదిరెడ్డిలు ఏం చేసి చెప్పండి? ఆదిరెడ్డిలు ఏం చేశారు? వాళ్ళమ్మ మేరు, వాళ్ళ ఆవిడ ఎమ్మెల్యే, వాళ్ళ నాన్న ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ ఎవరు ఇచ్చారు? జగన్మోహన్ భిక్ష, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భిక్ష అది ఎమ్మెల్సీ. ఎవరు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి కొండా సురేఖ వాళ్ళ భిక్ష అది. ఈరోజు ఆదిరెడ్డికి ఇస్తే అది పార్టీ మారారు. ఇలా పార్టీని మోసం చేశారు, జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారు వాళ్ళు.
అంటే ఇక్కడ మరి ఆదిరెడ్డి వాసియే గెలుస్తాడు, భరత్కి ఏం లేదు గ్రౌండ్ లెవెల్లో అసలు ఎవరు తెలియదు, అసలు భరత్ ఓడిపోతాడు, అందుకే ఎంపీ నుండి ఎమ్మెల్యేగా వచ్చాడని చెప్తున్నారు.
దమ్మున నాయకుని నిలబెట్టారు Rajahmundry లో. భర్తను దమ్మున నాయకుడు, చిన్నోడే కాదు దమ్మున నాయకుడు కాబట్టే భయపడుతున్నారు ఈరోజు.
అంటే 25% కమిషన్ తీసుకుంటున్నాడు ప్రతి వర్క్ లో కూడా భరత్ అని చెప్పి రీసెంట్ గా వాసు అంటున్నాడు.
ఒక్క మాట చెప్తున్నానండి, Rajahmundry మోరంపూడి బిజ్జీలో నా సొంత ఆస్తి ఖర్చు పెడతానన్న మగోడు ఎవరు ఉన్నారు రాష్ట్రంలో చెప్పండి?
అంటే డబ్బుల కోసం ఇవన్నీ
అలా కాదండి, సొంత ఆస్తి అమ్మి నేను బిజ్జీ కడతానన్నాడు, కట్టకపోతే రాజకీయాలు ఉండన్నాడు. ఎవరైనా చెప్పాడండి? ఒక ఎమ్మెల్యే చెప్పాడు, ఎమ్మెల్సీ చెప్పాడు, ఎవరు చెప్పి చెప్పండి?
గెలుస్తారు. ఎందుకు భరత్కి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు మీరు?
ఏంటి ఎన్ని అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి ఎన్ని అభివృద్ధి పని చేశాడండి. అమ్మోడు వేసాడు, ఆటోలకి వేసాడు, మంగళోడికి వేసాడు, అందరికి వేసాడు. మనం ఓటు వేయాలి కదండి.
అంటే మరి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, ఎట్లా వీళ్ళకి అంత సింపుల్ కాదు కదా గెలవడం.
ఏం సింపుల్ కదంటారు సార్ మీరు? ఎందుకు సింపుల్ కదంటారు? పులి పుల్లాగా వస్తుందండి. పందిని ఎంత గుంపుకు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి ఎవరు సరిపోడు.
అంటే గతంలో అంత గాలిలో కూడా Rajahmundry లో గెలవలేదు. ఇక్కడ Rajahmundry టీడీపీ కంచుకోట,
అదేం కాదండి, రౌతు సూర్యబాబు 2 సార్లు ఎమ్మెల్యే చేసాడండి.
అంటే మనం మొన్న గెలవలేదు కదా.
బుచ్చి దొరని ఓడిపించారండి, బుచ్చి దొర 2 సార్లు ఓడించారు. అది కొద్దిగా ఇక్కడ బాగోక పార్టీ క్యాటర్ కొద్దిగా తెలుసు కదా మీకు చెప్పలేము మేము.
ఓకే, అంటే భరత్ గారు గెలుస్తారంటారు ఇక్కడ.
100% భరత్ గారు ఎమ్మెల్యే అవుతారు.
బ్రదర్ మీ పేరు?
మనోజ్ అన్న, కొక్కిరి మనోజ్.
ఏం చేస్తుంటారు బ్రదర్?
నేను మొన్న దాకా వాలంటీర్ చేశానన్న, వాలంటీర్ రిజైన్ చేస్తానన్న.
రిజైన్ చేసేసారు. ఏంటి మరి Rajahmundry లో ఎలా ఉన్నాయి సార్, ఎవరు గెలవబోతున్నారు?
రెండు కూడా పోటా పోటీగా ఉన్నాయి కానీ margani bharat గారు పక్కగా వస్తారన్న.
ఎందుకు margani bharat వస్తారంటే?
అంటే గత 5 సంవత్సరాల్లో కూడా అభివృద్ధిని చూసామన్న. అంటే 3 సంవత్సరాలు కరోనా తీసిన 2 సంవత్సరాల్లో అతను చేసిన అభివృద్ధి చాలా బాగా చేశారన్న. Rajahmundry డెవలప్ అంటే ఒక నేమ్ ఆఫ్ the బ్రాండ్గా ఉండిపోయింది అన్న. స్టేట్ వైడ్గా Rajahmundry వస్తే ఇలాగా పబ్లిక్ సిటీ హబ్గా ఉందని చెప్పుకున్నారన్న.
ఏం చేయడంట కదా భరత్.
భర్త గారు చేయడానికి చూస్తున్నారు కదన్న, మీరే చూస్తున్నారు, ప్రజలే చెప్తున్నారు కదన్న, అభివృద్ధి చూస్తున్నారు. పక్కగా సాయంత్రం ఈవినింగ్ అయితే ఫ్యామిలీతో పార్కులకి మామూలుగా ఇవన్నీ చుట్టూ తిరిగి వెళ్తున్నారు కదన్న, హ్యాపీగా వెళ్తున్నారు కదా. సండే వస్తే పార్కులు కానీ ఎక్కడికి షికార్లకు కానీ వెళ్తున్నారు కదన్న.
అంటే భరత్ గారు గెలుస్తారంటారు.
భర్త గారు గెలుస్తారు.
పైన ఎవరు వస్తారంటారు?
మళ్ళీ జగన్ గారు వస్తారన్న.
జగన్ పని అయిపోయింది అని చెప్తున్నారు.
జగన్ గారు పని అయిపోవడానికి పేదవారికి గుండెల్లో గుడి కట్టుకున్నారన్న జగన్ గారు. ఈ జగన్ గారు గుడి కట్టుకున్నారు కాబట్టి మళ్ళీ మరోసారి వస్తారన్న.